మన అడ్రస్ని ఎవరికైనా చెప్పాలంటే కష్టం అవుతూ ఉంటుంది కదా. ఈ నేపథ్యంలో మనకి జిప్పర్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ అందుబాటులో ఉంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇక్కడ క్రియేట్ జిప్పర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్రియేట్ జిప్పర్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసిన తర్వాత ప్రజెంట్ మనం మ్యాప్లో ఏ లొకేషన్లో ఉన్నామో అది చూపిస్తుంది. చూపించిన తర్వాత మన అడ్రస్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈ ప్రొసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇలాగా మన అడ్రస్తో సహా ఒక జిప్పర్ ఐడి అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం ఎవరికైనా కానీ షేర్ చేయవచ్చు. ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంది కదా, సో షేర్ అనే ఆప్షన్ ద్వారా వాట్సాప్ ద్వారా కావచ్చు, ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఎస్ఎంఎస్ ద్వారా కావచ్చు, ఎవరికైనా షేర్ చేస్తే అవతల వాళ్ళకి అప్లికేషన్ లేకపోయినా కూడా సింపుల్గా బ్రౌజర్లో, వెబ్ బ్రౌజర్లో కావచ్చు, గూగుల్ మ్యాప్స్లో కావచ్చు, మన అడ్రస్ని విత్ డైరెక్షన్స్తో సహా ఫైండ్ అవుట్ చేసుకుంటా యాక్సెస్ చేయగలుగుతూ ఉంటారు. సో కంప్లీట్గా ఎవరికి ఎలాంటి ల్యాండ్ మార్క్స్ చెప్పాల్సిన పని లేకుండానే సింపుల్గానే మన అడ్రస్కి ఎవరైనా కానీ ఈజీగా రీచ్ అవ్వడానికి జిప్పర్ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.